హాయ్ అండి, ఒక మంచి స్టోరీతో మీ ముందుకు వచ్చానండి. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి లైక్ చేసి అలాగే నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఆడపిల్ల పుట్టింది అంటే సాక్షాత్తు అమ్మవారే అని అనుకుంటాం కదండి. లేక లేక సంతానం కలిగిన ఇద్దరు అక్కా చెల్లెల్లో జీవితం జీవితంలో ఏమి జరిగింది, ఏమైంది అని తెలుసుకునే ముందు ఒక కుటుంబంలో ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఉన్నారు. వాళ్ళు చిన్నప్పటి నుంచి ఎంతో ప్రేమగా, ఆప్యాయత అనురాగాలతో పెరిగి పెద్దయినారు. తర్వాత వీళ్ళకి ఇద్దరికి మంచిగా పెళ్లి చేసి అత్తారింటికి పంపించడం జరిగింది. అయితే అన్నీ మంచే ఉంటే అది జీవితం ఎలా అవుతుంది? అందుకనేమో ఈ ఇద్దరు అక్కా చెల్లెళ్ళ జీవితంలో ఇంత పెను తుఫాను సృష్టించినాడు ఆ భగవంతుడు. అదేమిటంటే ఈ ఇద్దరి అక్కా చెల్లెళ్లకు వచ్చిన భర్తలు చాలా మంచివారే. భార్యలను మంచిగా అర్థం చేసుకోవడం, వాళ్లకు విలువ ఇవ్వడం అన్నీ బాగానే ఉన్నాయి. అన్నీ బాగున్నప్పుడు లోటు ఏముంది, ఏమి జరిగింది అంటే పెళ్ళయి పెద్దమ్మాయికి ఐదు సంవత్సరాలు దాటింది. కానీ ఇప్పటి వరకు సంతాన ప్రాప్తం మాత్రం కలగలేదు. ఎన్నో పూజలు చేసింది, ఎన్నో టెస్టులు కూడా చేపించుకుంది. అయినా ఫలితం లేకుండా పోయింది. అసలు ఈ జన్మకి అమ్మా అని పిలుపు పిలిపించుకుంటానా అని ఎంతో దుఃఖంతో ఆమె ప్రతిరోజు బాధపడుతూనే ఉంది. అయితే తన భర్త మాత్రం మనం నమ్ముకున్న దేవుడు మనకి ఎప్పుడూ అన్యాయం చేయడు, నమ్మకం ఉంచు, అమ్మా నాన్న అనే పిలిపించుకునే పిలుపు త్వరలో నెరవేరబోతుంది అని వాళ్లకు వాళ్ళే ధైర్యం చెప్పుకుంటూ జీవితం కొనసాగిస్తున్నారు. కానీ అతను పెట్టుకున్న నమ్మకం ఒమ్ము కాలేదు. ఎందుకంటే తన భార్య తల్లి కాబోతుందని నిజం తెలుసుకున్నాడు. ఆ నిజం తెలిసాక వాళ్ళిద్దరి ఆనందానికి అవధులే లేకుండా పోయినాయి. ఒక కొత్త జీవితం మొదలు కాబోతుంది అని ఎన్నో ఆశలతో కలలతో ఎదురు చూస్తున్నారు. వాళ్ళు చూసిన దానికి అందమైన అమ్మాయి లక్ష్మీదేవిలా ఆ ఇంటిలో పుట్టింది. అయితే ఆ పాప పుట్టినాక ఇన్ని రోజులు వాళ్ళు పడిన బాధ అంతా తీరిపోయింది. ఆ పాపతో ఆనందంగా రోజులు గడుస్తున్నప్పుడే ఒక విషాద సంఘటన వాళ్ళ జీవితాన్ని అతలాకుతలం చేసింది. అది ఏమిటంటే, అక్కకి ఎలా అయితే పిల్లలు చాలా కాలం తర్వాత పుట్టినారో అలాగే తన చెల్లెలు కూడా పెళ్ళైన ఎన్నో సంవత్సరాలకి తల్లి కాబోతుంది అనే విషయం అక్క కుటుంబానికి తెలిసి ఎంతో ఆనందపడినారు. అయితే ఒకరోజు హఠాత్తుగా చెల్లెలికి పురిటి నొప్పులు మొదలైనవి. ఆ విషయము అక్కకు చెప్పగా తను ధైర్యంగా ఉండు, మేము ఈ రాత్రే బయలుదేరి మీ దగ్గరికి వస్తాము అని ధైర్యం చెప్పి ఫోన్ పెట్టి తన భర్త ఇంటికి రాగానే మా చెల్లికి ఇలా పురిటి నొప్పులు మొదలైనవి, మనం త్వరగా వెళ్దామని భర్తకు చెప్పింది. ఇంత త్వరగా అంటే మన ప్రయాణానికి కష్టమేమో అంటే ఎలా అయినా సర్దుబాటు చేయండి అని భార్య భర్తని ప్రేమగా అడిగింది. సరే అని ఎంతో కష్టపడి ట్రైన్కి వెళ్దామని ఆ రోజు ఆ పాపను తీసుకొని ముగ్గురు ఇంటి నుంచి బయలుదేరి ట్రైన్ ఎక్కి వాళ్ళ ప్రయాణం మొదలు పెట్టారు. వీళ్ళ చెల్లెలికి ఇంటికి చేరుకునేసరికి అక్కడ పండంటి బాబు పుట్టినాడు. ఆనందంలో అక్కా చెల్లెలు ఎంతో సంబరపడినారు. రెండు మూడు రోజులు తన దగ్గరే ఉండి తన చెల్లెలిని ఇంటికి తీసుకొచ్చాక ఇది తీరా మాట్లాడుకొని, సరే అమ్మ ఇక మేము బయలుదేరుతాం అని అమ్మకి చెల్లికి నాన్నకి అందరికీ చెప్పింది. ఇంకో రెండు రోజులు ఉండొచ్చు కదా అమ్మ అంటే, లేదమ్మా అనుకోకుండా వచ్చాం కదా, సెలవులు ఎక్కువగా లేవు, మరోసారి తప్పకుండా అందరం కలుద్దాం అని చెప్పి ఆ నైటు తిరుగు ప్రయాణం మొదలు పెడదామని అనుకున్నారు. అయితే ఇంటి దగ్గర అందరూ భోజనం చేసి అందరూ కలిసి ట్రైన్ దగ్గరికి వచ్చి అక్కని అక్క కుటుంబాన్ని ట్రైన్లో ఎక్కించి జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి వీళ్ళు తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. ఎంతో ఆనందంతో చాలాసేపు మాట్లాడుకొని సరే నిద్రపోదాము, ఎలాగో చాలా సమయం పడుతుంది కదా, అప్పటి వరకు మేలుకొని ఎందుకు ఉందాం, పడుకుందాము, తెల్లవారుజామున కదా మనం దిగాల్సింది అని చెప్పి అనుకొని పాపను తన పక్కన పెట్టుకొని తను ఒక సీటులో తన భర్త ఇంకో సీటులో అలా మాట్లాడుకుంటూ పడుకుండిపోయినారు. వాళ్ళు ఇద్దరు గాఢ నిద్రలోకి వెళ్ళాక ట్రైన్ చాలా ప్లేస్లో ఆపుతూ వెళ్తూ ఉంటుంది కదా, ఒక స్టాప్ దగ్గర ట్రైన్ ఆగింది. వీళ్ళిద్దరు గాఢ నిద్రలో ఉన్నారు. పాపకి మెలకువ వచ్చి అక్కడ వాటర్ బాటిల్లో వాటర్ తాగుదామని తీసుకుంది. బాటిల్లో నీళ్లు లేకపోయేసరికి అక్కడ కిటికీలోంచి బయట నీళ్లు తాగుతున్న వ్యక్తిని చూసి అక్కడికి వెళ్ళి తాగుదామని నీళ్ల బాటిల్ పట్టుకొని ట్రైన్ దిగింది. ఈ సంఘటన జరిగినప్పుడు ఆ పాప వయసు ఆరు సంవత్సరములు. దిగిన ఆ పాపని తల్లిదండ్రులు గమనించలేదు. వెళ్ళి నీళ్లు తాగుదామనేసరికి ట్రైన్ స్టార్ట్ అయిపోయింది. ఆ విషయం తెలియక పాప అక్కడే ఉండిపోయింది. ఇంతలో ట్రైన్ స్టార్ట్ అయ్యి అలా ముందుకు వెళ్ళిపోయింది. తర్వాత ఆ పాప అక్కడే వచ్చి ఉన్న మరొక ట్రైన్, తను ఎక్కాల్సిన ట్రైన్ అదే అనుకొని పొరపాటున వేరే ట్రైన్ ఎక్కింది. ఆ ట్రైన్ మొత్తము ఎంత వెతికినా అమ్మా నాన్న కనపడటం లేదు. అమ్మా అమ్మని ఎంతని ఏడ్చినా ఆమె అమ్మ కన్ అమ్మ జాడ లేదు, నాన్న కనపడటం లేదు. వెతికి వెతికి బోరున ఏడవడం మొదలుపెట్టింది.
తల్లిదండ్రులు వెళుతున్న ట్రైన్ అలా వెళ్తున్నప్పుడు కాస్త సమయం తర్వాత వాళ్ళు లేచి చూసేసరికి పాప అక్కడ కనబడలేదు. ఏమైంది, ఎక్కడుంది, బాత్రూమ్కి ఏమైనా వెళ్ళిందా, వేరే కంపార్ట్మెంట్కి వెళ్ళిందా అని వెతకడం మొదలుపెట్టారు. ట్రైన్ మొత్తం వెతికినా పాప జాడ కనపడలేదు. ఎవరైనా దొంగలించారా, ఏమైంది తెలియక తల్లిదండ్రులు కంగారు పడుతూ ఉన్నారు. ఈ విషయం అక్కడ ఉన్న టీటీకి చెప్పగా తను నెక్స్ట్ వచ్చే స్టాప్ దగ్గర దిగి, మీరు వెంటనే కంప్లైంట్ ఫైల్ చేయండి, ఎందుకంటే అన్ని స్టేషన్లకి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది కదా, అసలు పాప ఎక్కడ దిగింది, ఎక్కడ కనబడింది అనేది తెలుస్తుంది కదా అని చెప్పేసరికి తల్లిదండ్రులు వెంటనే దిగి వెళ్ళి, మా పాప ఆరు సంవత్సరములు ఈ రంగు బట్టలు వేసుకుంది అని తన గుర్తులు కొన్ని చెప్పి తన ఫోటో కూడా ఇచ్చి కంప్లైంట్ ఫైల్ చేశారు. మాకు ఏ సమాచారం తెలిసినా మీకు తెలియచేస్తాం, మీరు ఇంటికి వెళ్ళిపోండి. కానీ ఆ తల్లి, నా పాప జడ జాడ తెలిసే వరకు నేను ఇంటికి ఎలా వెళ్ళేది, తను చాలా చిన్న పాప, ధైర్యం తెచ్చుకొని ఇంటికి వెళ్ళండమ్మా, తప్పకుండా వెతుకుతాం, తన జాడ ఏమి తెలిసినా సరే మీకు తెలియచేస్తాం. భర్త తనకి నచ్చజెప్పి ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. ఆ పాప అలా ట్రైన్లో వెళ్తూనే వారణాసికి అతి దగ్గరలో దిగింది. మొత్తానికి వారణాసిలో తేలింది. ఆ పాప అమ్మ అని ఏడ్చుకుంటూ ఆకలి వేస్తున్న అన్నం పెట్టేవాళ్ళు లేక వెక్కి వెక్కి ఏడ్చింది. ఇలా రోజులు గడిచాయి. ప్రతిరోజు ఆ తల్లి నా పాప గురించి తెలిసిందా అని వెళ్ళి అడుగుతూనే ఉంది. చెప్తానమ్మా, ఇంకా ఏమీ తెలియలేదని వాళ్ళు చెప్పారు. ఇలా ఆరు మాసాలు గడిచిపోయాయి. ఒకరోజు ఆమె దగ్గరికి నుంచి ఫోన్ వచ్చింది. పలానా గుర్తులతో ఒక పాప మాకు కనపడిందమ్మా, ఒకసారి వచ్చి మీరు చూడండి. ఆ మాట విన్న తల్లి నా పాప దొరికిందేమో అని ఎంతో ఆనందంతో పరుగు పరుగున అక్కడికి వచ్చింది. ఇంతకీ ఆ పాప ఎలా దొరికింది, ఇక్కడ దాకా ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చారు అంటే, వీళ్ళు ఆ పాప ఫోటోని అన్ని స్టేషన్లోకి అన్ని ఊర్లోకి పంపడం జరిగింది. అలా పంపినప్పుడే అక్కడ ఒకరు ఈ పాపను అక్కడ వారణాసిలో గుర్తించడం జరిగింది. గుర్తించి మీరు కంప్లైంట్ చేసిన పాప ఫోటో బట్టి ఇక్కడ ఒక అమ్మాయి ఉంది అని చెప్పగానే ఆ పాపని తక్షణమే వీళ్ళున్న దగ్గరికి తీసుకురమ్మంటే వాళ్ళు తీసుకొని వచ్చారు. ఆ ఫోటోలోని ఆ పాపను తీక్షణంగా పరిశీలించి ఆ ఫోటోలోని అమ్మా నాన్నను ఆ పాప గుర్తుపట్టడం చూసి వాళ్ళ పాప ఈ అమ్మాయి అనుకొని కన్ఫర్మ్ చేసి తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చారు. పరుగు పరుగున తల్లి వచ్చింది. తన పాపనేనో కాదో అని ఆతృతతో ఆ తల్లి చూసింది. ఎందుకంటే పాప తప్పిపోయినప్పుడు కన్నా ఇప్పుడు చాలా దీనస్థితిలో గుర్తుపట్టలేనట్టుగా ఉండటంతో తల్లి కంగారు పడింది, తన పాపనా కాదా అని. కానీ ఆమెను చూసిన ఆ పాప అమ్మా అనుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చింది. దగ్గరికి వచ్చాక తల్లి కూడా ఆ పాపని గుర్తుపట్టింది, తన పాపే అని నిర్ధారించుకుంది. మొత్తానికి ఆ పాప తల్లిదండ్రుల ఒడిలోకి చేరుకుంది. ఆ పాపని ఇంటికి తీసుకువెళ్ళి శుభ్రంగా స్నానం చేయించి కొత్త బట్టలు వేసి మంచి భోజనం పెట్టి తన ఒడిలోనే పడుకోబెట్టుకుంది. ఎంత ప్రమాదం తప్పింది కదా. ఇక్కడ మెచ్చుకోదగ్గ విషయం ఏంటంటే కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు ఏమాత్రం అశ్రద్ధ చూపకుండా తల్లి బిడ్డలను కలిపిన వాళ్ళకి ధన్యవాదాలు చెప్పుకోవాలి కదండి. ఇదండి ఈ కథలోని సారాంశము. ఇది నేను బయట ఒక దగ్గర విన్నానండి, అది కథ రూపంలో చెప్పాను. ఈ కథలోని పాత్రలను ఎవరిని ఉద్దేశించబడినవి మాత్రం కాదండి. మరి మీకేమనిపించింది అనేది కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.